Hi friends, నమస్తే. This is Damodar from your lovely place Konaseema. పిల్లలపై ప్రేమలు కేవలం మనుషులకే కాదండి, జంతువులకు కూడా ఉంటాయి. అదేంటో తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. Welcome to my channel. Friends, ఈరోజైతే మొన్న నల్లదూడ పుట్టింది కదా, దాని తండ్రి వచ్చాడు చూసుకోవడానికి. అదిగో పిల్లాడు, తండ్రి, తల్లి వెళ్ళి దాని దగ్గర దాని ప్రక్కనే ఉందో చూడండి ఎలా చూసుకుంటుందో. తల్లి వామ్మో ఎంత పెద్దగా ఉందిరా నాయన. చూస్తున్నాడు అలాగే. మనం ఇంకొంచెం దగ్గరికి వెళ్దాం. ఎలా చూస్తున్నాడు చూడండి, మచ్చ చూడండి సేమ్. అరే మీ నాన్న అడుగురా, మాట్లాడా మీ నాన్నతోటి. చూడండి ఎలా చూస్తున్నాడు. అదిగో చాలా పెద్దది ఇది. కాలు ఏదో కొంచెం నిప్పట్టినట్టుంది వాడికి. సరే అదిగో నన్ను చూసి కొంచెం వెళ్తాడు వెనక్కి. ఎరా పిల్లని చూసుకోవడానికి వచ్చావా? ఇంకన్నా ఇంకన్నా వామ్మో వామ్మో ఎంత ఉన్నావురా నాయన. గోపురం చూసారు అసలు ఎంత ఉందో. నా అంత మాట్లాడావా? మీ నాన్నరా నాన్న మాట్లాడేవా? అయ్యి బాబాయ్ మాట్లాడేసాడంటే నాన్నతో.